చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం కొమరగుంట పంచాయతీ బందార్లపల్లి గ్రామ సమీపంలో ఓ క్వారీ సిబ్బందికి గ్రామస్తులకు జరిగిన ఘర్షణలో గ్రామస్తులకు కొందరికి గాయాలయ్యాయి. తక్షణమే స్పందించిన ప్రభుత్వ whip M L A doctor V M Thomas quarry సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అండగా ఉంటామని హామీ ఇస్తూ పోలీస్ ఉన్నతాధికారులకు తెలియజేశామని స్థానిక ఎస్ఐ తగు చర్యలు తీసుకోవాలని క్వారీ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పొట్ట పడుతూ ఉండే రావడంలే. ఏ బద్రి చూపిరా, చేయి చూపి, చేయి చూపి, చేయి చూపి బద్రి, చేయి చూపిరా. చేది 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 తీ ఫోటోలన్నీ తీయను క్లారిటీగా.
నమస్కారం, నేను డాక్టర్ విఎం థామస్, జీడీనెల్లూరు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను. ఈరోజు వెదురుకుప్పం మండలంలో కొమరగుంట పంచాయతీలో బందార్లపల్లి గ్రామంలో క్వారీ యజమానానికి అదేవిధంగా అక్కడుండే స్థానిక గ్రామ ప్రజలకి గొడవలు జరిగాయని చెప్పి నేను సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ఇందులో బందార్లపల్లి గ్రామ ప్రజల్ని క్వారీ యజమానంలో ఉండే కొంతమంది ఆడ పనిచేసే వాళ్ళు గ్రామ ప్రజల్ని కొట్టేశారని చెప్పేసి నేను సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ఇది నిజంగా చాలా బాధాకరం. ఎవడో ఎక్కడో ఉండేవాడు క్వారీ చేసుకునేవాడు ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేసి ఇక్కడ ఉండే గ్రామ ప్రజలను కొట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీకు అన్ని ప్రాపర్ డాక్యుమెంట్ ఉన్నా కూడా గ్రామ ప్రజలు వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏది కూడా మనం చేసుకోలేము. వాళ్ళు అడిగే దాంట్లో కూడా మీనింగ్ ఉంది. ఎందుకంటే మీరు అక్కడ బ్లాస్టింగ్ పెడతారు, ఆడుండే మొత్తం కూడా మట్టి అన్ని దూ దూసి దుమ్ము అంతా కూడా పైరు పైన పడుతుంది. అప్పుడు పైరు పైన పడినప్పుడు వ్యవసాయదారులు పంట నష్టపోతారు. అదేవిధంగా గ్రామంలో పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. దీనివల్ల లేనిపోని రోగాలు, లేనిపోని కాలుష్యం వల్ల గుండె జబ్బులు కానీ అదేవిధంగా ఊపిరితిత్తుల జబ్బులు కానీ రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
సో దీన్ని మనసులో పెట్టుకునే మనం అన్నీ కూడా పొల్యూషన్ కంట్రోల్ నుంచి అన్ని లైసెన్స్ క్లియర్ చేసిన తర్వాతనే వాళ్ళకి క్వారీ యజమానానికి మనం పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏడీ మైన్స్ కానీ, డీడీ మైన్స్ కానీ, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ రోజు జరిగిన సంఘటన నిజంగా బాధాకరం. క్వారీ యజమాన్యం రౌడీలాగా లోపలికి దూరి గ్రామ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని కొట్టడం, గాయాలు ఏర్పడడం, వాళ్ళు కొంతమంది వచ్చి తిరుపతి రుయా హాస్పిటల్లో జాయిన్ అయ్యారని చెప్పేసి నేను మెసేజ్ చూడడం జరిగింది. ఇది మేము సహించే ప్రసక్తే లేదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మా ప్రజలను కానీ మా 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 గ్రామ ప్రజలను కానీ టచ్ చేసినారంటే ఖచ్చితంగా మీ పైన లీగల్గా మీ పైన పోలీసు ద్వారా అన్ని విధాల చట్టపరమైన మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి నేను మర్యాదగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మర్యాదగా వచ్చినారా పని చేసుకున్నా పోతా ఉండాలి, కానీ గ్రామ ప్రజలను కొట్టి హింసించే పవర్ మీకు ఎవరిచ్చారండి? మీ కోరే అంటే పెద్ద మీరు ఇదే అనుకున్నారా ఏమన్నా? ప్రజలను కొట్టే అంత మీకు అంత అంత ధైర్యం వచ్చిందా? కాబట్టి ఇమ్మీడియట్ గా పోలీసులు వాడు ఎవడు కొట్టాడో, ఎవడు అరాచకాలు చేశాడో వాడిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పేసి పోలీస్ యంత్రాంగానికి, స్పెషల్లీ వెదురుకుప్పం పోలీస్ స్టేషన్ కి నేను ఇమ్మీడియట్ గా చెప్తున్నాను. అదేవిధంగా దీన్ని నేను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళాను. అదేవిధంగా దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా నేను తీసుకువెళ్ళాను. ఖచ్చితంగా గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టే పెట్టిన వాడిని ఎవడిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి వ్యవసాయదారులకి, గ్రామ ప్రజలకి, వెదురుకుప్పం మండలంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యేగా, స్థానిక ఎమ్మెల్యేగా నేను అండగా ఉంటాను. మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను. ఎవడైనా ఎక్స్ట్రాలు చేస్తే నా వాట్సాప్ పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళ పేర్లు కూడా.